Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి new stock వచ్చింది. న్యూ స్టాక్లో చీటు ఫ్రాక్స్ అయితే మనకి మూడు రకాలు అయితే వచ్చినాయి. ఆల్రెడీ మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. చూడండి, ఇదొక కలర్ వచ్చింది. నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ కూడా వచ్చింది చూడండి సార్ ఫ్రెండ్స్ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి దుష్మన్ ఫ్రాక్లు ఈ మూడు కలర్స్ అయితే వచ్చేసినాయి. Black, black and white, black మీద రెడ్ డాట్స్ వస్తాయి ఇది చూడండి. నెక్స్ట్ ఎల్లో కలర్ కూడా వచ్చేసింది. అలాగే లైన్స్ వచ్చేసి మెగా పవర్ బ్రేడ్ అనమాట ఇది చూడండి, మెగా పవర్ అనమాట ఇది. ఇది 30, 32 రెండు వచ్చేసినాయి. తర్వాత నెక్స్ట్ ఇది జీక్ లైన్, జేక్ లైన్ ఇది. జేక్ లైన్ వచ్చేసి 8X line ఇది. 8X వచ్చేసి మనకి 32 mm, 35 mm రెండు వచ్చేసినాయి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు తెల్ల చేపల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి 35 mm, 30 mm, 35 mm, 40, 50, 60, 70, 80 వరకు అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఆపాలు అయితే ఇప్పుడు ఈ లేటెస్ట్ ఈ మోడల్ వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. తాడైతే బయటికి కనపడదు, ఇలా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.